ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. 31వ సంకీర్తన 19వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ యొద్దకు దేవుని వాక్యాన్ని తీసుకురావడం నాకు చాలా ఆనందముగా ఉన్నది. ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఒక అద్భుతమైన దేవుని యొక్క వాగ్దానం మీ ముందు ఉంచబడింది. ప్రియులారా, దేవుని వాగ్దానమును మీరు వినాలని ఎంతో ఆశ కలిగి ఉన్నారా? ఆయన యొక్క వాక్యము మీకు ఆనందమునిస్తుంది. ఈ వాగ్దాన వచనాన్ని మనము పరిశుద్ధ లేఖన భాగాల్లో గమనించినట్లయితే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన మీ నిమిత్తము దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకోసం మేలైన వస్తువులను మాత్రమే కలిగి ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ భవిష్యత్తు ఏమవుతుందో అని ఆందోళన చెందుతున్నారా? మీరు విన్నది కూడా జరుగుతుందా అని భయపడుతున్నారా? అయితే భయపడవద్దు. ఎందుకంటే దేవుని ఆశ్రయము పొందిన మీరు ఆయన మేలులను మరియు మంచితనమును మాత్రమే అనుభవిస్తారని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, దేవుని యందు మనము భయభక్తులు కలిగి జీవించాలి. కాబట్టి ఈరోజు మీరు ఒక అద్భుతాన్ని ఎదురు చూస్తున్నారా? మీకు కోరికను తీర్చడానికి, దానిని అంగీకరించడానికి మరి మిమ్మల్ని బలపరచడానికి దేవుడు మీ పక్షమున ఉన్నాడు. అవును ప్రియులారా, తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు అన్న వచనము ప్రకారం మీరు ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మీకు సమీపముగా ఉంటాడు. అదియుగాక మీ కోరికలను నెరవేరుస్తాడు. ప్రియులారా, మనము ఆయనను పిలిచినప్పుడల్లా ఆయన మనకు సమీపముగా ఉంటూ నేను మీకోసం ఒక బలమైన కోటగా ఉంటాను అని మనలను ధైర్యపరుస్తున్నాడు. ప్రియులారా, మన ప్రభు మంచివాడు. మన హృదయంలో ఉన్న ప్రతి కోరికను మరి ప్రతి మొరను దేవుడు వింటాడు అనేది ఎంతో వాస్తవం.
ఈరోజు మీ అవసరత ఏమై ఉన్నది? ఈరోజు మీ మొర ఏమై ఉన్నది అని ఒక్కసారి ఆలోచించుకోనండి. ఎందుకంటే ప్రతి నామమునకు పై నామముగా ఉన్న ఆయనకు మొరపెట్టండి. పరిశుద్ధ లేఖన భాగములు మనము గమనించినట్లయితే తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించును, వారిని రక్షించును అన్న వచనము ప్రకారం ఆయనకు అసాధ్యమైనదేదీ లేదు. ప్రియులారా, అద్భుతము చేసే దేవుడు ఇత్తడి తలుపును పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను అని చెప్పిన వాక్యము ద్వారా మీకు మార్గమును సరాలము చేస్తాడు. ఆకాశమును భూమిని సృష్టించిన దేవుడు మీ ప్రేమగల తండ్రి. ఆయన మంచితనముతో మీకు కిరీటమును ధరింపజేయడానికి ఆయన వేచి ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో యోసేపు కథను మనము గమనించినట్లయితే అతడు హెచ్చింపబడతాడన్న దాని గురించి అతడు ఎన్నో కలలు కలిగి ఉండెను. కానీ అతను తన కలను గురించి మాట్లాడిన వెంటనే దేవుడు అతన్ని గోతిలో వేసి బానిసగా అమ్మడానికి అనుమతించాడు. ప్రియులారా, అతను ఏమి జరుగుతుందో అని అర్థము చేసుకోలేదు. అయితే బైబిల్ ప్రకారము అతడు ఈరోజు ఈ లోక ప్రజల వలె కాక అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడని సెలవిచ్చున్నది. అతను దేవుని యొక్క ఉద్దేశపూర్వకముగా ఉన్నాడని లేఖనము మనకు స్పష్టముగా తెలియజేసినది. అవును, కాబట్టి ప్రియులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది అన్న వచనము ప్రకారము మీ శరీరములను ఆయనకు అనుకూలమైన సజీవ యాగముగా సమర్పించుకున్నట్లయితే ఇటువంటి సేవ మీకు యుక్తమైనదే. అలాగుననే యోసేపు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి తన శరీరమును సజీవ యాగముగా దేవునికి సమర్పించుకున్నాడు. కాబట్టి అతనికి మేలు జరిగింది. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అతను దేవుని సన్నిధిని గుర్తుంచుకున్నందున అతను పాపము చేయడానికి నిరాకరించాడు. కాబట్టి అతడు ఇలా అంటున్నాడు, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను అన్న వచనము ప్రకారం ప్రియులారా, అతను పాపము చేయుటకు దేవునికి భయపడ్డాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అతను పాపము చేయుటకు దేవునికి భయపడ్డాడు. కాబట్టి చివరికి దేవుడు తనకు జరిగిన సమస్తమును తన మేలు కోసమే జరిగించాడు.
దేవుడు తన జీవితము పట్ల ఒక ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఆయన ప్రేమించే వారికి సమస్తము మేలు కొరకే జరుగుతుంది. అతడు దేవుని ఉద్దేశ ప్రకారము పిలువబడ్డాడు కాబట్టి దేవుడు అతనికి సమస్తమును మేలు కొరకే జరిగించాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నందున ఆయన మీకు సమస్తమును మేలు కొరకు మాత్రమే జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగాలను మనము గమనించినట్లయితే, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము ఖేడెమును డాలునయున్నది, నీకపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, మీరు కూడా దేవుని యందు యోసేపు వలె పాపమునకు దూరముగా ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే నిశ్చయముగా దేవుడు మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగునట్లుగా చేసి మీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మీ వెంట వచ్చినట్లు చేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృపను, ధన్యతను దేవుడు ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి మీకే వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈరోజు మీరు మాతో మాట్లాడిన మీ ప్రోత్సాహకరమైన వాగ్దానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, మా భయాలను దూరము చేసినందుకు నీకు వందనములను చెల్లించున్నాం. దేవా, నీవు మాకు మేలు మాత్రమే జరిగిస్తావని, మరియు మా జీవితంలోని మా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా మమ్మల్ని మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, నీ ప్రేమ ద్వారా నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు మాకు కావలసిన నీ కృపను దయచేయము. ప్రభువా, యోసేపు వలె మేము పాపమునకు దూరముగా ఉండునట్లుగా మరియు నీకు విరోధముగా పాపము చేయకుండునట్లుగా మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వేటకాని ఉరిలో నుండి నీవు మమ్మల్ని విడిపించుము. అయా, నాశనకరమైన తెగులు రాకుండా మమ్మల్ని రక్షించుము. దేవా, నీ రెక్కలతో మమ్మల్ని కప్పుము. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయము కలుగునట్లు చేయము. దేవా, మాకు అపాయమేమీ రాకుండా, ఏ తెగులు మా గుడారము సమీపించకుండా చేయమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు మమ్మల్ని ప్రేమించున్నావు కాబట్టి మా పట్ల సమస్తమును మేలు కొరకే జరుగునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, కరోనా వ్యాధి చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరి కొరకు ప్రత్యేకముగా దేవా, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తం బిడ్డలపై చాపి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెపుతా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ పాద సన్నిధిలో చేరి మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో కుటుంబంలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకుని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.